Welcome to my channel Jammula Sridevi 777. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మీకు doctor,చక్రవర్తి మూవీ నుంచి ఒక song వినిపించాలనుకుంటున్నాను. నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ జాజి పూలు నీకై రోజు రోజు పూసే, చూచి చూచి పాపం సొమ్మగిల్లిపోయే, చందమామ నీకై తొంగి తొంగి చూసి, చందమామ నీకై తొంగి తొంగి చూసి, సరసన లేవని అలుకలు బోయే, నీవు లేక వీణా పలుకలేనన్నది. కలననైన నిన్ను కనుల చూతమన్నా, నిదురరాని నాకు కలలు కూడా రావే, కదలలేని కాలం విరహ గీతి గీతి, కదలలేని కాలం విరహ గీతి రీతి, పరువము వృధగా బరువుగా సాగే, నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణా. తలుపులన్నీ నీకై తెరచి ఉంచినాను, తలపులెన్నో మదిలో దాచివేసినాను, తాపమింక నేను ఓపలేను స్వామి, తాపమింక నేను ఓపలేను స్వామి, తరుణిని కరుణగా ఏలగరావా, నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణా పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణా. ఇంతేనండి ఇవాళకి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నా పాట కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి ఇవాళకి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్ అండి.